హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మనం ఇంట్లో వంట చేయడానికి ఎక్కువగా alluminium అయితే గిన్నెలు వాడుతున్నాం కదా, వీటిని మానేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయి మొత్తానికి వీటికి బదులుగా ఏం చేయాలా అని చెప్పి వీటికి ఆల్టర్నేట్గా ఈ కుండలు అయితే తెప్పించాను. మనం మెయిన్గా ఎన్ని గిన్నెలు వాడతామో రెగ్యులర్గా అని ఒక ఎస్టిమేషన్ తోటి, అంటే అన్నం వండుకోవడానికి, కూర చేసుకోవడానికి, ఇవి కాకుండా బాండీలు ఒకటి వాడతాము. ఈ మూడు మెయిన్ వాడేవి. ఇంకా బాండీలు వచ్చేసి ఇనుపది తెచ్చుకోవాలి, అదొక రోజు మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చుకుంటాను. ఇంక ఈరోజు కుండలోనే అన్నం వండేసి ఇంకా పచ్చడి చేస్తా ఉన్నాను. ఇంకా మిక్సీ జార్ కూడా ఎక్కువ శాతం వాడదలుచుకోలేదు, అందుకే రోల్ ఎప్పటి నుంచో పక్కన పడేసి ఉంటే దాన్ని నీట్గా కడిగేసి దీన్ని వాడేస్తా ఉన్నాను. ఇంకా ఇంట్లో ప్లాస్టిక్ సామాన్లు కూడా వాడడం తగ్గించేద్దాం అనుకొని ఉప్పు ప్లాస్టిక్ డబ్బాలో వేసి ఉంటే మొన్న కిచెన్ క్లీన్ చేసినప్పుడు వాటన్నిటిని తీసి పక్కన పడేసి జాడీ కొనుక్కొచ్చుకొని మంచిగా ఉప్పు అయితే అందులో వేసి పెట్టుకున్నాను. ఇంకా పచ్చళ్ళు కూడా జాడీలు తెప్పించుకొని వాటిల్లో వాడేస్తాను. ఇంకా ఎండుమిర్చి, చింతపండు ఇందాక చూపించిన బుట్టల్లో వేసి పెట్టాను. హెల్త్ కన్నా ఏది ముఖ్యం కాదు కదా, మీరేమంటారు?